Hi friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత బుడుమూరు సంత ఫ్రెండ్స్, సోమవారం సంత. ఈ సంతకైతే కోళ్ళు, ఆవులు, మేకలు, గొర్రెలు, ఎద్దులు కూడా వస్తాయి ఫ్రెండ్స్. మంచి మంచి ఆవులు అయితే వస్తాయి ఫ్రెండ్స్. మీరైతే కొత్తగా చూసిన వాళ్ళైతే కంపల్సరీ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. మీకైతే లేట్గానైనా రెస్పాన్స్ అవుతాను, క్లారిఫికేషన్ ఇస్తాను, మర్చిపోకండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఏవైతే చూడండి friends, cross breed, Jersey cross, original Jersey కాదు, క్రాస్ బీడు. ఇంకా 1 మంత్ అయితే డెలివరీ అవడానికి అయితే టైం ఉంది ఫ్రెండ్స్. అయితే 23,000 కొన్నారని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి అక్కడ బేరాలు అవుతున్నాయి ఆవుకి. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని గత ఈతలో అని చెప్తున్నారు. ఇది మూడవ ఈత అంట. ప్యూర్ జెర్సీ కాదు, క్రాస్ బీడ్. ఎప్పుడైనా ఆవులు కొనేటప్పుడు చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పొదుగు వాపులు గట్రా వస్తున్నాయి కాబట్టి 4 సిరాలు మన ఆ చేతిలో ముర్రు పాలు పిండుకొని చూసుకోవాలి. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, డెలివరీ అయ్యి 1 మంత్ అవుతుంది. ఉదయం 3 సాయంత్రం 3 చొప్పున రోజుకి 6 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. మగదోడుతో ఉంది, రెండవ ఈత. రేట్ అయితే మనకు 28,000 చెప్తున్నారు. చూడండి, 28,000 చెప్తున్నారు రేటు. ఆవు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, హెచ్ఎఫ్, ఇది రెండవ ఈత, మగదోడుతో ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఉదయం 2 సాయంత్రం 2 చొప్పున రోజుకి 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 25,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, 25,000. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 25,000 చెప్తున్నారు. ఇది మూడవ ఈత ఆవు. గత ఈతలో 4 4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది. ఇంకైతే 10 డేస్లో డెలివరీ అవుతుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, చాలా పొట్టుగా ఉంది, జెర్సీలో షార్ట్. బుడుమూరు సంత అయితే చిన్న చిన్న ఆవులు అయితే ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్, ప్రతి సోమవారం జరిగే బుడుమూరు సంతకి. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, 55,000 కొనడం జరిగిందని చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ హెచ్ఎఫ్. ఇంకా 15 డేస్ అయితే డెలివరీ అవడానికి టైం అయితే ఉందని చెప్పడం జరిగింది. 15 రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు. ఒక రైతు కొన్నారని చెప్తున్నారు. 55,000 కొన్నారని చెప్తున్నారు. 2 పళ్ళల్లో ఉంది పడ్డ హెచ్ఎఫ్ ఫ్రెండ్స్. చూడండి, ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, ఇది రెండవ ఈత ఆవు. గత ఈతలో 5-5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇది రెండవ ఈత. రేట్ అయితే 30,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంకైతే 1 మంత్ దగ్గర అయితే డెలివరీ అవడానికి అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. ప్యూర్ జెర్సీ చూడండి ఫ్రెండ్స్, ఆవు అయితే చాలా బాగుంది క్వాలిటీ వైజ్. రేట్ అయితే 30,000 చెప్తున్నారు. మనం బేరం చేసుకున్న విధానం బట్టి అయితే ఉంటుంది, మేబీ తగ్గొచ్చు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా 30,000 చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఆవు, ఇది నాలుగవ ఈత ఆవు. రేట్ అయితే మనకి 35,000 చెప్తున్నారు. గత ఈతలో 5-5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకైతే 10 డేస్ అయితే డెలివరీ అవ్వడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, చెప్పినంత కాదు ఏ ఆవు కూడా. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ హెచ్ఎఫ్ మిక్సింగ్ మొదటి ఈత. రేట్ అయితే మనకు 40,000 చెప్తున్నారు, 40,000. ఇంక డెలివరీ అవడానికి అయితే 20 డేస్ అయితే పక్క టైం ఉందని చెప్తున్నారు. మొదటి ఈత కాబట్టి ఖచ్చితంగా ఇన్ని పాలు ఇస్తుందనే విషయం అయితే మనం ఎవరూ చెప్పలేము ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, సెకండ్ లాక్టేషన్ జెర్సీ, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఫ్రెండ్స్. ఇంక టైం ఉంది, రైతు అయితే ఇక్కడ లేడు, మన రేట్ ఏం చెప్పలేదు. బాగుందని నేను వీడియో షూట్ చేశాను చూడండి. ఇంకా నాకు తెలిసి దీనికి ఇంకా 20 రోజుల దగ్గర అయితే టైం ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, జెర్సీలో బాగా షార్ట్గా ఉంది, ఓల్డ్ బ్రీడ్ కూడా బాగా పాత రకం జెర్సీ ఫ్రెండ్స్. చూడండి, ఇది 5-5 పూటకి 10 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది నాలుగు ఈత అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ప్యూర్ జెర్సీ చాలా పొట్టిగా ఉంది. ఆ పొదుగు కూడా అంతా చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఆ పొదుగు కూడా బాగుంది, జెర్సీలో చాలా పొట్టిగా ఉంది ఆవు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 30,000 చెప్తున్నారు రేటు. రెండవ ఈత, గత ఈతలో 4-4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంక 15 రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఇలాంటి ఓన్లీ ఫార్మర్ పరంగా, రైతు పరంగా పెంచుకునే ఆవులు అయితే మంచి మంచివి సంతకైతే రావడం జరుగుతాయి. బుడుమూరు సంతకి ప్రతి సోమవారం రండి, ఎవరికైనా కావాలి ఇంట్రెస్టింగ్ ఉంటే. ఫ్రెండ్స్, ఆవులు కొనేటప్పుడు మాత్రం కంపల్సరీ చూసుకోండి, ఎందుకంటే మోసాలు ఉంటాయి సంతలోన. ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చూడండి, 35,000 చెప్తున్నారు, 35,000. ఫస్ట్ లాక్టేషన్, చాలా పొట్టుగా ఉంది ఆవు. జెర్సీ మొదలు అయితే ఇంకైతే 15 డేస్ అయితే టైం ఉండొచ్చు. ఫస్ట్ లాక్టేషన్. ఇట్లాంటి మంచి ఆవులు అయితే సంతకు అవుతాయి. రైతు పరంగా మేపుకోవడానికి అయితే చాలా మంచి మంచి ఆవులు అయితే వస్తాయి ఫ్రెండ్స్, చూసుకొని కొనుక్కోవాలి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, 40,000 చెప్తున్నారు. జెర్సీ ప్యూర్, ఫస్ట్ లాక్టేషన్, ఇంక 20 డేస్ పైన అయితే డెలివరీ అవడానికి అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. మొదటో ఈత ఖచ్చితంగా ఇన్ని పాలిస్తుంది అనే విషయం అయితే ఎవరమో చెప్పలేం. ఫస్ట్ లాక్టేషన్. ఇదైతే చూడండి ఫ్రెండ్స్, రెండవ ఈత ఆవు, ప్యూర్ జెర్సీ, మగదోడితో ఉంది. చూడండి ఫ్రెండ్స్, మగదోడితో ఉంది. ఉదయం 2 సాయంత్రం 2 చొప్పున రోజుకి 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. డెలివరీ అయితే 2 డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత పడ్డ. రేట్ అయితే మనకు 20,000 చెప్తున్నారు, 20,000 చెప్తున్నారు. చాలా పొట్టుగా ఉంది ఆవు, జెర్సీ. ఓన్లీ హౌస్ పర్పస్ కోసం పెంచుకునేలాగంటే ఇలాంటి చిన్న ఆవులు తీసుకుంటే బాగుంటుంది. చూసుకొని ఖచ్చితంగా 2 లీటర్ల పాలు అయితే ఇస్తుందని విషయమే చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, పూటావు జెర్సీలో క్రాసు, నాటు Jersey cross friends, pure Jersey కాదు. ఇది గత ఈతలో 4-4 చొప్పున రోజుకి 8 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే 45,000 చెప్తున్నారు. ఇంకా 25 డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఆవు అయితే చాలా హైట్గా ఉంది, పెద్ద ఆవు. ఏది కూడా మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. తెలిసిన వాళ్ళని పట్టుకుని వెళ్తే సంతలోనైతే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ వారం బుడుమూరు సంత వీడియో ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.